హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మాది వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. అవి ఉప్పేసి ఉడకబెట్టాను చూడండి. ఆయిల్ పోసేసి కొంచెం పోపు వేసి ఇప్పుడు పోపు వేగాయి అనమాట. ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగాయి, ఇంకా టమాటాలు వేసేద్దాం. ఇప్పుడు టమాటాలు కొంచెం ఉడకపట్టాయి. కొంచెం ఉప్పు అండి, కల్లుప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, టమాటాలు కూడా బాగా ఉడికాయి. ఒక చిక్కుడుకాయలు వేసేసుకుందాం. ఇవి ఒక పది నిమిషాలు మగ్గాక కారం వేసుకుందాం ఫ్రెండ్. టమాటా చిక్కుడుకాయ కూడా మగ్గిపోయాయి. ఇకపోతే మనం కారం వేసుకుందాం ఫ్రెండ్. ఒకటి, మేము కారం కొంచెం బాగా ఎక్కువ తింటాం అన్నమాట. మూడు స్పూన్ల కారం.
చూడండి ఫ్రెండ్స్, బాగా బాగా కలిసిపోయింది. వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఇది ప్రవల్లిక పల్లెటూరు చిక్కుడుగా కర్రీ. మీరందరూ ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, ఇదైతే నా స్టైల్ ఫ్రెండ్స్. మేము ఇంకా దీంట్లో మసాలా అవి కూడా ఏం వాడం. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఉప్పు చూసేద్దాం. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ చిక్కుడుకాయ కర్రీ. టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye.